హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర ఏపీ స్టేట్ రిలేటెడ్ పోటీ పరీక్షల కొరకు ఏపీ ఎకానమీ సబ్జెక్ట్లో విశాఖ చెన్నై కారిడార్, విశాఖ చెన్నై కారిడార్లో ఉండే నోడ్స్ మరియు క్లస్టర్స్, అవి ఉండే డిస్ట్రిక్ట్లను మనం వరుసగా చూద్దాం. అందులో ఈ యొక్క VCIC Visakha Chennai కారిడార్ను మనం చూసినట్లయితే 5 నోడ్లుగా చేర్చడం జరిగినది. ఈ 5 నోడ్స్ను, 5 నోడ్స్ను చూద్దాం. మొదటిగా విశాఖపట్నం నోడ్, రెండవది మచిలీపట్నం నోడ్, మూడవది దొనకొండ నోడ్, నాలుగవది వచ్చేసరికి శ్రీకాళహస్తి ఏర్పేడు నోడ్, ఐదవది కడప నోడ్. ఈ విశాఖపట్నం మొదట మనం చూసినట్లయితే ఈ యొక్క 5 నోడ్లలో మొదటి దశలో విశాఖపట్నం, శ్రీకాళహస్తి ఈ రెండు నోడ్లలో పెట్టుబడులు పెట్టేందుకు ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. అందులో ముందుగా మనం విశాఖపట్నం నోడ్ని చూద్దాం. ఇది మొదటి దశలో అభివృద్ధి చేయడానికి పెట్టుబడులు పెట్టేందుకు ప్రాధాన్యత ఇచ్చారు. విశాఖపట్నం నోడ్ చూసినట్లయితే 4 క్లస్టర్లుగా విడదీయడం జరిగింది. ఒకటి పైడి భీమవరం క్లస్టర్, రెండవది అచ్యుతాపురం క్లస్టర్, మూడవది నక్కపల్లి, నాలుగవది భీమునిపట్నం. చూడండి, క్లస్టర్స్ వచ్చేసరికి విశాఖపట్నం నోడ్లో 4 క్లస్టర్స్: పైడి భీమవరం, అచ్యుతాపురం, నక్కపల్లి, భీమునిపట్నం. పైడి భీమవరం వచ్చేసరికి శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. మిగిలిన 3 అచ్యుతాపురం, నక్కపల్లి, భీమునిపట్నం వచ్చేసరికి విశాఖపట్నం డిస్ట్రిక్ట్లో ఉన్నాయి. ఇది మొదటి నోడ్, విశాఖపట్నం నోడ్. రెండవ నోడ్ చూసినట్లయితే మచిలీపట్నం, మచిలీపట్నం కృష్ణా జిల్లా. మూడవది శ్రీకాళహస్తి ఏర్పేడు, శ్రీకాళహస్తి ఏర్పేడు ఇది కూడా మొదటి దశలోనే పెట్టుబడులు పెట్టడానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఆల్రెడీ మనం చూసాం, విశాఖపట్నం, శ్రీకాళహస్తి ఈ రెండు నోడ్లు మొదటి దశలోనే పెట్టుబడులు పెట్టడానికి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఇందులో చూసినట్లయితే శ్రీకాళహస్తి ఏర్పేడు చిత్తూరు జిల్లా, శ్రీ సిటీ తిరుపతి జిల్లా, ఇది మూడవ నోడ్. నాలుగవ నోడ్ చూసినట్లయితే దొనకొండ, ఇది ప్రకాశం. ఐదవ నోడ్ చూసినట్లయితే కడప, ఇది కూడా కడప. నెక్స్ట్ ఆ తర్వాత సిక్స్త్ పాయింట్ చూసినట్లయితే నెల్లూరు జిల్లాలోని తమ్మినపట్నం, చిత్తూరు జిల్లాలోని రౌతు సురముల పారిశ్రామిక నోడ్లుగా ఎంపిక చేయడం జరిగినది. ఈ యొక్క VCICకి ఆర్థిక వనరులు మనం చూసినట్లయితే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ వచ్చేసరికి ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ రెండు కలిపి మనకు ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కలిపి దీనికి ఆర్థిక వనరులుగా చెప్పవచ్చు. నెక్స్ట్ ఆ తర్వాత ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ చూసినట్లయితే.